నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
క్రీడాకారుల ప్రోత్సాహానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్షేత్రస్థాయి నుండి శిక్షణ శిబిరాలు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర fist ball association chairman Jampana Pratap అన్నారు. Fist ball federation of India ఆధ్వర్యంలో తమిళనాడులో ఈ నెల ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు బాలుర, బాలికల sub junior national fist ball championship పోటీల్లో పాల్గొనే క్రీడాకారుల సెలక్షన్ను జంపన ప్రతాప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్వయం కృషితో పతకాలు గెలిచిన తర్వాత ప్రభుత్వాలు కోట్ల రూపాయల నజరానా, ఇంటి స్థలాలు బహుమానం ఇచ్చే బదులు పాఠశాలల స్థాయి నుండి తగిన ప్రోత్సాహం అందించాలన్నారు. నేషనల్ ఫిస్ట్ బాల్ ఛాంపియన్ పోటీల్లో క్రి- తెలంగాణ క్రీడాకారులు ఛాంపియన్షిప్ సాధించాలని ఆకాంక్షించారు. తెలంగాణ fist ball association president Venkat Kommu మాట్లాడుతూ, నేషనల్ ఫిస్ట్ బాల్ పోటీలకు తెలంగాణలోని వివిధ జిల్లాల నుండి క్రీడాకారులు సెలక్షన్ కు హాజరయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ అసోసియేషన్ ప్రతినిధులు సాయిబాబా యాదవ్, బండి శ్రీను, కుమార్, మధు, మౌలా, వరప్రసాద్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ బోయిన్పల్లి కంటోన్మెంట్ ప్లే గ్రౌండ్లో ఫెస్టివల్ సెలక్షన్ జరుగుతున్నాయి. మా వెంకట వెంకట ఆధ్వర్యంలో సెలక్షన్ బిల్ చైర్మన్ వచ్చిన చైర్మన్ గారు. ఈ ఫెస్టివల్ ఒక్కటే కాదు, ఇక్కడ కుస్తీ గిస్తీ చాలా చాలా పోటీ జరుగుతుంటాయి, చాలా కార్యక్రమాలు చేస్తుంటాయి. రెండు వందల నైన్టీన్ నైన్టీ టూ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు రెగ్యులర్గా ప్రోగ్రామ్ చేస్తుంటే అన్ని మండల తిరుమలగిరి మండల స్కూల్స్ అక్కడ ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్ని బాగా జరుగుతుండే. అప్పుడు మేమందరం జర ఆర్థిక మంచిగా ఉండ స్తోమత ఉండే చేస్తుంటే. దాని తర్వాత గవర్నమెంట్ ఎప్పుడు చూసినా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఏ గవర్నమెంట్ కానీ Central కానీ స్టేట్ కానీ ఏ స్పోర్ట్స్కి ఎవరు ఏం చేస్తలేరు, పట్టించుకుంటలేరు. వాళ్ళ శక్తితోటి బాగా బాగా కష్టపడి వాళ్ళు గెలిచి ఫస్ట్ సెకండ్ వస్తే వాళ్ళకి పిలిచి కోటి రూపాయలు జాగాలు ఇస్తున్నారు. తప్పది, ఆ నిర్ణయం తప్పు. ముందే స్టార్టింగ్ నుంచే వాళ్ళ ఇప్పుడు గ్రౌండ్లే తక్కువన్నాయి, ఉన్న గ్రౌండ్లో గ్రౌండ్లే తక్కువన్నాయి మొత్తం తెలంగాణలో. ఉన్న గ్రౌండ్లో సరిగ్గా మెయింటైన్ చేయరు, పట్టించుకోరు. ఇప్పుడు ఎన్నో సమస్యలు. ఇప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, అలాగే టూ పర్సెంట్ అట్లా ఇస్తుండే, ఆ డబ్బులు ఖర్చు పెడుతున్నా పెడుతున్నా అది కూడా తెలియదు. ఇప్పుడన్నా రేవంత్ రెడ్డి గారు వచ్చినారు, పట్టించుకొని స్పోర్ట్స్కు సాయం చేయాలి, అన్నీ పట్టించుకోవాలని చెప్తా ఉన్నాను.
ఇది ఫిస్ట్ బాల్ సెలక్షన్ ట్రయల్స్ జరిగింది ఇక్కడ కంటోన్మెంట్ గ్రౌండ్లో. మా ప్రతాపన్న జంపన్న గారు చైర్మన్ తెలంగాణ ఫిస్ట్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెలక్షన్ కండక్ట్ చేసినాము. పిల్లలకి ఇక్కడే క్యాంప్ ఉంటుంది. ట్వంటీ ఫోర్త్కి ఇక్కడ నుంచి బయలుదేరుతుర్రు చెన్నై నుంచి. అక్కడ నుంచి సెవెన్ అవర్స్ జర్నీ. డిండిగల్లో నేషనల్స్ ఉన్నాయి. దీని మేము ప్రతి ప్రతి ఏటా పిల్లల్ని పంపిస్తూనే ఉన్నాం. గెలుచుకొని కూడా వస్తారు. లాస్ట్ టైం సబ్ జూనియర్ గెలుచుకొచ్చారు, సెకండ్ పొజిషన్. అంతకుముందు సీనియర్స్ కూడా ఫస్ట్ పొజిషన్ వచ్చింది. ఇక్కడ మనము ప్రతాపన్న ఆధ్వర్యంలో నేషనల్స్ టూ థౌజండ్ ట్వంటీ సెకండ్లో నా నేషనల్స్ కూడా ఇక్కడ కూడా చేశాము. సో క్యాంప్ అంతా ప్రతాపన్న దయ వల్ల ఈ నేషనల్స్ అన్నీ జరుగుతున్నాయి. అండ్ క్యాంప్ కూడా ఇప్పుడు పిల్లలకి ఇక్కడే అకామిడేషన్ ఇచ్చి, ఫుడ్ ఇచ్చి, ఒక వారం రోజులు క్యాంప్ పెట్టేసి పిల్లల్ని నేషనల్స్ పంపుతున్నాము. ఎవరి ద్వారా ఏం సపోర్ట్ లేదు. ఇంకా ఈ ఇంకా ఇంకా ఫైలింగ్ వర్కింగ్లోనే ఉంది, ఇది ఇంకా రికగ్నైజ్ కాలేదు. బట్ మా చైర్మన్ సార్ ప్రతాప్ అన్న ఆధ్వర్యంలో ఇది ముంగట పోతూనే ఉంది. Thank you.
దాతలు ఇంకా దాతలు ముందుకు రావాలి.
సపోర్ట్ ఇంకా ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది ఈ గేమ్కి. మేము ట్రై చేస్తున్నాము. ఆల్రెడీ గేము ఒలింపిక్ క్వాలిఫైయింగ్లో కూడా ఉంది. సో ఫ్యూచర్లో ఈ గేమ్ ముందు పోతుంది తప్పకుండా. అండ్ స్కూల్ గేమ్స్లో కూడా వస్తుందని ఆశిస్తున్నా. సిబిఎస్సి స్కూల్ గేమ్స్ అండ్ మినిస్ట్రీలో కూడా తొందరగా వస్తుందని ఆశిస్తున్నా.